చాలామంది డబ్బులు ఉన్నాయని ఇల్లు కొనేస్తారు. కానీ వారి యొక్క గ్రహస్థితిని పట్టించుకోరు. దాని తర్వాత ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే మరి కొంతమంది ఇళ్లల్లో నలుగురు ఉంటే ముగ్గురు గ్రహస్థితి బాగోదు. ఆ కారణంగా ఇంట్లో లేనిపోని చికాకులు, గొడవలు, పిల్లలు తల్లిదండ్రుల్ని ఎదిరించటం, ఇలా ఎన్నో ఇబ్బందులు ఏర్పడతాయి. ఉన్నట్టుండి ఎందుకిలా గొడవలు వస్తున్నాయి అని ఆలోచిస్తారు. మా కుటుంబానికి ఎవరో ఏదో చేసేశారు అనుకుంటారు. కానీ గ్రహస్థితి గురించి ఎవ్వరూ పట్టించుకోరు. మీకు ఎటువంటి దోషాలు ఉన్నా, మీ ఇల్లు ఏ దశలో ఉన్నా సరే ఇప్పుడు మనం చెప్పే ఈ చిన్న పని చేస్తే మీ ఇంట్లోని వారందరూ సంతోషంగా జీవిస్తారని పండితులు చెప్తున్నారు. శుక్లపక్షంలో వచ్చే బుధవారం నాడు మీ ఇంట్లోని హాలులో ఉత్తరం గోడ దగ్గర లైట్ స్కై బ్లూ కలర్లో ఉండే పెయింట్ వేయించండి. కేవలం ఉత్తరం గోడకే వేయాలి. దక్షిణం, పశ్చిమం, తూర్పు ఏ గోడకి వేయకూడదు. ఇలా బుధవారం నాడు లైట్ స్కై బ్లూ కలర్లో ఉండే పెయింట్ వేయాలి. ఆ తర్వాత వచ్చే సోమవారం నాడు 7 నెమలి ఈకలను తీసుకొని వచ్చి ఆ ఏడిటిని చంద్రాకారంలో పెట్టి ఫోటో ఫ్రేమ్ కట్టేయండి. స్కై బ్లూ కలర్ పెయింట్ వేసిన ఆ గోడకి మధ్యలో ఈ ఫ్రేమును పెట్టాలి. అష్టగంధానికి పాలు కలిపి దానితో ఆ ఫోటో ఫ్రేమ్ మీద బొట్టు పెట్టండి. దీనిని గోడకి సెంటర్లో పెట్టాలి. ప్రతిరోజు ఈ ఫ్రేముకు ధూపం చూపించండి. అమావాస్య రోజు శుద్ధి చేసి మళ్ళీ గంధంతో అలంకరించాలి. దీనికి నైవేద్యం ఏమీ పెట్టవలసిన అవసరం లేదు. దీనిని సంవత్సరానికి ఒక్కసారి మారుస్తూ ఉండాలి. ఈ పరిష్కారాన్ని సంవత్సరానికి ఒక్కసారి చేయటం వలన ఇంట్లో మనశ్శాంతి నెలకొంటుంది. వ్యాపారాలలో కూడా మంచి అభివృద్ధి, లాభాలు వస్తాయి. ఆర్థికంగా ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ పరిష్కారాన్ని చేసి మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.